హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ అల్లం పచ్చడి. అల్లం పచ్చడిని నేను ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. అలాగే బయట ఉన్నట్లయితే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఏ టిఫిన్ లేకైనా వైట్ రైస్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకు అల్లం ఎక్కువగా దొరుకుతుంది. అల్లం దొరికినప్పుడు ఈ విధంగా పచ్చడి చేసి పెట్టుకున్నట్లయితే ఒక సిక్స్ మంత్స్ వరకు బాగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికోసం నేను ఇక్కడ అల్లంని బాగా శుభ్రంగా కడుక్కొని తేమ ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత పైనున్న పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలను ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు చింతపండు తీసుకోవాలి. గింజలు కానీ పీచు కానీ ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లో వేసుకోండి. ఈ మూడింటిని ఎండలో పెట్టుకొని ఒక గంట సేపు ఆరనివ్వాలి. ఒకవేళ ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. వీటన్నిటిని జాగ్రత్తగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఈ అల్లంను నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు లేదా పది నిమిషాలు పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ అల్లం ఎంత బాగా ఫ్రై అయితే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక ముప్పావు కప్పు పల్లీల నూనె వేసుకోవాలి. పచ్చడికి కంపల్సరీ పల్లీల నూనె వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిరపకాయలు, అలాగే ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. మూత పెట్టుకుని ఈ కరివేపాకు కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపును బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి చింతపండును వేసుకోండి. చింతపండును వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు బాగా మెత్తగా ఉడికిపోవాలి.
ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు వేసుకుని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకోండి. వీటన్నిటిని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత స్పూన్తో ఒక్కసారి దీనంతటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు కారం వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం కొద్దిగా తక్కువగా వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కూడా కలుపుకోవచ్చు. అలాగే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనం ఉడికించి చల్లారి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. దీనంతటిని బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. బాగా మెత్తగా మిక్సీ అయిపోవాలి, తడి అనేది ఎక్కడా తగలకూడదు. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకుని చల్లార్చుకున్నాం కదా ఆయిల్, అందులోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా చల్లగా అయిపోయి ఉండాలి, అప్పుడు మాత్రమే పచ్చడిని వేసుకోండి. పచ్చడి వేసుకొని ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుని బయట ఉంచుకున్నట్లయితే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే పచ్చడి చక్కగా వస్తుంది. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.